చెప్పు ఇంట్రడక్షన్. హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kundeti divya. చెప్పు ఎక్కడికి వెళ్తున్నావు
నువ్వు చెప్పు.
చెప్పు.
అందరికీ నమస్కారం అండి. పెద్ద కొడుకు నిహాను, చిన్న కొడుకు సూర్య, ఇంకొకటి పేరు నవ
నవ్ నవతేజ్.
నవతేజ్
నవతేజ్. నా కూతురు నా కూ నా కూతురు భవిష్య.
ఇంకా ఇంకా రెండు తమ్ముడు ఉన్నారు.
ఇంకో కొడుకు పుట్టాడు, వాడికి బట్టలు తెంచడానికి వెళ్తాను. వాడితో పాటు నా కూతురు కూడా మంచి గౌను కొనుక్కుంటాను.
మాకైతే ఒక చిన్న బుడ్డోడు అయితే పుట్టాడు. నా బుడ్డోడికైతే ఇప్పుడైతే షాపింగ్ అనమాట. బుడ్డోడి కోసం ఏమీ లేదు,
ఎప్పుడు కొనుక్కుంటాను
ఓన్లీ బట్టలు మాత్రమే తీసుకుంటాము. ఎందుకంటే మిగతావి ఏం తీసుకున్నా సరే వేస్టే కదా. అంటే వాళ్ళు ఏం వాడుతున్నారు ఏంటనేది అయితే తెలియదు కాబట్టి ఓన్లీ బట్టలు అయితే తీసుకొని వస్తాం. ఓయ్ ఓయ్ ఒకసారి. అండ్ మేమైతే డీమార్ట్లో అయితే తీద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే అక్కడ బట్టలు అయితే క్వాలిటీ బాగుంటాయి, ఇంకా రెగ్యులర్గా అయితే యూస్ చేస్తారు కదా.
నాకైతే ఎంత తమ్ముడు పుట్టాడు.
వాడు మంత్స్ బాయ్ అన్నమాట.
ఇప్పుడు దాని గురించి మా
సో అందుకోసం అయితే డీమార్ట్లో తీద్దామని అనుకుంటున్నాం. తర్వాత అయితే ఆయన ఇష్టం అన్నమాట.
దాని గురించి ఇప్పుడు మా
ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం.
మధ్యాహ్నం
ఇక్కడ మంచి వరకు వచ్చామా? ఆహా, ఈవినింగ్ నువ్వు ఇంటికి వచ్చి వేస్తాను. బుడ్డోడు బట్టలకు అలా అని చెప్పి చెప్పులు తక్కువ వచ్చాయంట బాబుకి. ఎన్ని చెప్పులు కొనుక్కుంటాడో.
ఆయన మాట్లాడు కదా.
బుడ్డోడు బట్టలు తీసుకొచ్చి చెప్పులు కొనుక్కున్నారు.
ఇప్పుడు ఫోటో
డబ్బాలు కొనుక్కొచ్చే
బుడ్డోడికి అయితే డిమార్ట్లో అనుకున్నాం, బట్ లేదు, ఎంఎస్ రావుకి వచ్చామన్నమాట.
అక్కడ బ్యాగ్ అంటారు.
వాళ్ళకి ఇక్కడే సెట్ అవుతాయి.
ఉంది.
ఎలాంటిది అంటే మొన్న టూ మంత్స్ అవుతుంది మూడు వేలు పెట్టుకున్నాను చెప్పులు, అవి దాచేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ థౌజండ్ పెట్టి కొనుక్కున్నారు చెప్పులు.
నేను ఉద్యోగం చేస్తానండి.
అబ్బా,
చెప్పండి చెప్పండి పది మంది చెప్తాను.
నాకు కొనమంటే కొన్నాడు కానీ పాపం సెట్ అవ్వలేదు సైజు.
మరి.
నా చేతిలో ఈ బాక్స్ ఏంటన్నా, ఇదైతే మాది కాదు,
బ్యాటరీ
అయితే మాది కాదండి, ఎవరో తెమ్మన్నారంట, అదే కొని తీసుకురమ్మన్నారంట, కొన్నాము.
డాడీ బ్యాటరీ ఏది?
అది మా బుడ్డడికైతే రెండు జతలే కొన్నాం, బట్టలు ఎక్కువ కొనలేదు. ఈరోజు వీడియో అయితే ఇంతే. Bye friends.